హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం Chicken pokoda అయితే చేయబోతున్నాం అనమాట. అది కూడా తెలుగు స్టైల్లో. చాలా బాగుంటుంది. లైక్ చేసుకోండి ఫస్ట్ వీడియోకి అయితే. ప్రాసెస్ అంతా మీకు స్టెప్ బై స్టెప్ ఎలా ఉంటుంది ఏంటన్నది మీకు చెప్తాను, చూపిస్తాను కూడా. చూడండి లాస్ట్ వరకు అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. పైగా మేము చేసిన ఫన్ కూడా అలా సరదా సరదాగా నవ్వుకోవడానికి కూడా బాగుంటుంది. ఓకేనా? మరి వీడియో స్కిప్ చేయకుండా వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఒక లైక్ చేసుకోండి, ఓకేనా? మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
ఫస్ట్‌గా బోన్‌లెస్ చికెన్ అయితే తీసుకోవాలి. దాన్ని ఫుల్‌గా కడిగేసుకొని నీట్‌గా తర్వాత ఏం చేయాలంటే అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత సాల్ట్, దాంతో పాటు కారం కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత అసలైంది వేసుకోవాలన్నమాట. అదే చికెన్ మసాలా అనమాట అది. ఇంకా చికెన్ మసాలా కూడా ఫుల్‌గా వేసేసుకొని, అంటే సరిపడంత వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే చిన్న నిమ్మకాయ కూడా వేసుకోవాలన్నమాట. చిన్నదంటే చిన్నది కాదు, నిమ్మకాయ కోయండి. మంచిగా కోసిన తర్వాత దాంట్లో హాయిగా ఫుల్‌గా పిండేయడమే. తర్వాత అయితే వచ్చేసి ఏంటంటే ఎక్కువ మంది అయితే నిమ్మకాయ వేస్తున్నారు, దేనివల్ల వేస్తున్నారు నాకు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇంకా నిమ్మకాయ పిండుకున్న తర్వాత ఇంకా చికెన్ కి బాగా మసాలా పట్టాలి కాబట్టి ఇంకా మనం కలుపుకోవాలన్నమాట. పైగా దాంట్లో పెరుగు కూడా వేసుకోవాలి, అది చెప్పడం మర్చిపోయాను. పెరుగు కూడా కొంచెం వేసుకొని కలిపేసుకోండి. కలుపుకొని వెంటనే వేసుకునే దానికన్నా కలుపుకున్న తర్వాత ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకుంటే ఇంకా బాగుంటది అనమాట. ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి. ఏంటి బ్రో అన్నీ వేసావు కానీ సాల్ట్ వేయలేదు అనుకుంటున్నారా? మీకు తెలియకుండా వేస్తాను, అది మీకు చూపించలేదు. ఫ్రిడ్జ్ లోంచి తీసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకుతో పాటు కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. అప్పుడే పకోడీ బాగుంటది అనమాట.
మామూలుగా ఉండదు మనతో. నూనె వేసేద్దాం.
చాలరా రే, నూనె చాలరా రే.
చాలు. మళ్ళీ ఎందుకు నేను
వేసేయాలి, ఎక్కువ వేసేయాలా తక్కువ
ఒరే అది కానీ కదిలిందా నూనె కింద పోద్ది.
ఏం కదలదు అది.
ఇది కూడా వేస్తున్నాను. జీడిపప్పు, కరివేపాకు కూడా వేసే. ఒరే ఎవరు నువ్వు? అయ్యిందిరా. అయ్యిందిరా.
వేసుకుంటావా ఆడు మిరపకాయ బజ్జీలు వేసుకుంటాడు.
ఏంటిది?
వేసుకుంటే ఎవరి కోసం వచ్చావు అంటే మిరపకాయ బజ్జీలు ఇక్కడ బాగుంటాయని అంటాడు. ఏంటి మిరపకాయ తినడానికి ఆ ఊరు నుంచి ఈ ఊరు వస్తావా?
తీసాను.
తీసే తీసే వేసే సరిపోతాయా?
గోల్డ్ కలర్ వస్తే తీసాను.
అది
తీసేరా వేసే.
గట్టిగా అయిపోతే మాడిపోతే అయిపోతాయి.
అది అది కాదు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది దేనికంటే వేరే పని మీద అంటాడు మళ్ళీ.
ఎవరు
అల్లాడు స్టార్ట్ చేయి.
ఓకే.
అంతే. ఏసై ఏసై ఏసై.
మంట తగ్గించాను చిన్నగా.
ఈసారి వెనక్కి వెళ్ళు.
మళ్ళీ
రే, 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 మంట
నేను చెప్పాను కదా అని
తగ్గిద్దామా?
తగ్గించాలి మంట.
తగ్గించు. నేను కూడా ఎంత బాగుందో
తగ్గించాను తగ్గించాను.
అదిగో రాదన్నారు నూనె పైకి.
ఉసరా ఉసరా పొంగిపోతుంది నూనె.
నేను చెప్పానా?
నేనేం చెప్పానురా, నూనె తీసిరా అన్న.
మరి ఏం చేద్దాం?
వినాలి కదా ఈ పెద్ద మనిషి. అందులో పెట్టారే, అందులో పెట్టు,
అంటిపోయింది దానికి.
సాకుతుంది. ఒరే నేను పడకూడదురే అసలు,
ఆడు పడకూడదు, పడిపోతాడు మళ్ళీ ఎక్కడో కూడా.
నన్ను పడకూడదు బొక్కలాగా.
మరి ఇది అంటిపోతుందిరా.
ఒరే ఏకనేరా, నిన్ను ఎవడరా అప్పుడే పెట్టమన్నది అందులోని? ఎవడరా నువ్వు?
టై
ఓరు బాబా ఎంత ఉందో ఎప్పుడు కవుద్ది? వేసిన వెంటనే ఒకసారి ఇలా తీ
ఎప్పుడు వంట తిన్నాను చేత ఎలాగ ఉంటుంది.
తిని చేసి చెప్తాను.
కాదు, ఇప్పుడు ఏం చేయాలి దీంట్లో?
ఏం చేయాలి
కాదు, కొంచెం నూనె తీసేద్దామా?
ఇప్పుడు? తీయకూడదు ఇంకా.
ఎంతకంటే
వేసే ఈ సైడ్లో అయ్యి, ఇగో ఈ సైడ్ ఖాళీయే. ఈ సైడ్ కూడా ఖాళీ, ఈ సైడ్ కూడా ఖాళీ.
ఎక్కడ తిరుగుతున్నామ్మా?
ఒరే బరువు ఎక్కువైపోతే ఇలా తీసినప్పుడు ఒలిగిపోయింది అనుకో, సరదా తీరిపోద్దా?
అది అలగదు, అది ఒలిగేది కాదు.
చెప్పులు అయ్యి, చెప్పులు
పైన
బాబాయ్ చెప్పులు
కింద.
ఏరా ఆహా మీ మిస్ అర్థమైంది.
చిప్పు పెట్టుకో.
ఏ మిస్గా
ఎండ్ర మిస్గే. ఓ అమ్మ మేము ఉన్నది కూడా మిస్సులు వేయలేదురా.
మొత్తం ఏం చేద్దా పిల్ల?
ఉడకనేరా
చాలా పొడుగు బాబు.
కొంచెం
బాగుందండి.
బాగుందండి.
దాన్ని గెలకు మడతనే
చూసా
ఆ.
నాకు వద్దు,
జీడిపప్పు
వద్దులే.
ఒరే తీయడం రాదా? ఒకడుగా తీరా బాబు. ఇది అది అది ఏకనే, అది ఏకనే, అది ఏకనే.
ఖాళీ
ఇంకోటి తీరు బాబు.
నల్లగా ఉందని తీసావా?
ఇంకా ఇది
దాని దగ్గరికి వెళ్ళొద్దు అన్నాడు. అక్కడ నుంచి తీసే కలిసేస్తుంది.
ఇంకా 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 ఊపు, ఇంకా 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 ఊపు. అలా వేసినప్పుడు లటుక్కని నోట్లో వేసేసుకోవాలి.
అలా దొడకలేదు, లాస్ట్ నుంచి తెల్లగా ఉందని.
ఏరా ఇస్తుందా?
ఇంకా చిన్న గద్ద కావాలన్నా
ఇచ్చినప్పుడే
కాలింది. తినే ఎక్కువ తొక్కకూడదు. అలాంటప్పుడు ఎందుకు ఏడు తినేస్తున్నాడు.
నువ్వు వేస్తా ఉండు, నేను తింటాను.
తిను.
కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి దాంట్లో.
నమ్మకే తెచ్చాను.
పిండే.
ఇలా ఊపాలి.
ఎప్పుడు కొత్తారు బాబు?
ఇలా అయ్యి ఒకసారి.
అందులో మాణిక్యం నేను ఇవ్వను ఎవరికైనా.
ఎస్ఐ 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 ఫాస్ట్గా ఫాస్ట్గా ఎస్ఐ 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 నెమ్మదిగా నెమ్మదిగా
అలాగే తగ్గితే నూనె దూరిపోద్ది. దగ్గర గట్టి
ఏటు మాణిక్యంలా
ఏంటి ఆడికి మాణిక్యంగా ఎలా ఎలా పావుతున్నాడు దాన్ని మళ్ళీ.
మొత్తం ఇలా చేతి పెట్టుకుని ఇలా చల్లేమని
అంటే ఎలా తీరా
నాకెందుకు?
మాణిక్యంగా ఇలా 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 పామే వేస్తున్నాడు దాన్ని. ఆ పావడం చూడు ఒకసారి, పావడం చూపించు, పావడం చూపించరా. ఆ పాము పాము వేయడం చూపించు.
అందులో ఇంకేం
ఇంకా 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 చాలా వచ్చేస్తుంది.
అయిపోద్ది అయిపోద్ది, చాలు,
నూనె ఆల్రెడీ చాలా లాగేసింది.
చిన్నది నాని నేను
నువ్వు వేసిన నాలుగు ముక్కలే వేయి, ఇంకా
వేసే
సిమ్లో ఎక్కువ పొయ్యమంట, చిన్నదే పెంచి ఎక్కువ పెంచు.
ఆరు ముక్కలు వేసాయి.
చాలే.
ఇసడే
అయిపోయింది, ఇంక లేదు,
ఇక్కడ ఇక్కడ
ఏంటమ్మా చేతితో
సరిపోద్దిరా బాబు,
ఖాళీ ఉంది. ఇగో
పెట్టుకున్నావా గట్టిగానా?
ఇడుతుందిరా.
డాడీ చీకరు.
చాలా
ఇప్పుడు నువ్వు వేసిన చిన్న చిన్నయ్యే
కిందది నాది, పైన నీది. జీడిపప్పు వేసుకొని తినాలా?
ఇది ఉడిపోయిందా?
మొత్తం అంతా నువ్వే తినేస్తున్నావురా. అరే చేయి కట్టేడేస్తున్నావు చూడు కెమెరాకి.
లేదు.
మళ్ళీ వేసిన తర్వాత చాలా గెలిపితే మొత్తం చే ఉడకం.
అది ఫిల్టర్, అది చాలా ఉంచు, కలప అలా ఉంచు, దిగుతుంది నూనె దిగుతుందిరా బాబు.
మంట చేతుల మీద వచ్చేస్తుంది రా బాబు.
ఊపేసారి ఊపితే వేసాయి. ఏటి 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 ఇక్కడ చేసేస్తున్నారు అది ఇది అనేసి
ఎలా ఎలా ఊపాలి, ఇలా ఊపితే
వేరా
లాగేస్తుంది వెంటనే.
మరి ఏ ఈసారి ఎక్కువ వేయి కొంచెం, కొన్ని కొన్ని వేస్తున్నావు, ఎక్కువ వెయ్యి. తోమేవలే ఏయ్ ఎక్కువ వెయ్యి.
అంతే. ఏయ్, ఇంకో నాలుగు ముక్కలే ఏయ్, ఇంకా కలుపు కలుపు, గట్టి కలుపు.
అదిరా అదిరా వచ్చిందిరా ఏయ్. ఏహే సూపరు. సితకులేస్తున్నాడు.
అదిగో చూడు వచ్చినా, అది కలర్ రావడం అంటేనే ముక్క ఉడుకుతుంది, నోట్లో కరకరమంటది. మనయే కాకి అలాగే కదా మన.
తీసే మాడిపోతున్నాయి తీసే.
ఇదే
తీసే తీసే తీసారా
అప్పుడు అవలదే ఇంకా
ఒరే, మాడిపోయా అనుకో కలర్ మారిపోద్ది మళ్ళీ.
వీటికంటానా అవి కలర్ వచ్చాయి, ఇవి ఇంకా తెల్లగా ఉన్నాయి.
తీరా
చేస్తున్నాను ఒకసారి ఉండరా.
అదన్నా తగ్గించు, లేదా మంట అన్నాను
వాటికి వీటికి డిఫరెన్స్ చూడు.
నేను. నేను చెప్పినట్టు చేయి, వంట బాగుంటుంది. లేదా నువ్వు చేస్తే ఇగో ఇలాగ ఉంటుంది వ్యాపారం. ఏం బాగుంది ఇక
దాన్ని తిని చెప్పాలా?
ఏం బాగుందో నువ్వే తినేస్తున్నావు మొత్తం అంతానే.
బాగుందనే చెప్తున్నాను. మంట తగ్గించు.
క్రికెట్. ఇప్పుడు జీడిపప్పులు వేసుకోవాలి. ఇలా ఇలా జీడిపప్పులు వేసుకొని
ఏమ్మా ఎన్నో నెల అరుస్తున్నావు?
ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. రా వచ్చే. ఇదిగో జీడిపప్పు, ఇది చూసారు కదా, దీన్ని మిరపకాయ అంటారు అనమాట. బాగా వేపేసాను. తర్వాత ఇగో నిమ్మకాయ, తర్వాత కొంచెం కొత్తిమీర, అది పైన జల్లేసుకోవాలి ఇలాగా. మరి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను ఇప్పుడు, చూసండి. ఇంకా ఫస్ట్గా నిమ్మకాయని అయితే మరి పిండుకోవాలి. ఇలా నిమ్మకాయని పిండుకొని చూసారా వేసేస్తుంది. ఇంకా
అలాంటి
ఇటువంటిది ఎప్పుడు తిన్నా ఈ మిరపకాయలు అలా వేపుకొని తినండి, అద్దరిపోద్ది. నాకైతే బాగా ఇష్టం. అలాగే జీడిపప్పు టేస్ట్ సూపర్ ఉంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మా బ్లెస్సి కూడా పకోడీ చూ తింటుందా, వెళ్ళరా ఎక్కడికి ఇంత దగ్గర కింద కూర్చో, కింద కూర్చో. ఎలా ఉంది చెప్పు, బాగుందా? ఇంకా ఇలా ఇలా తిను, సూపర్ ఉంది టేస్ట్ అయితే. దీంట్లో జీడిపప్పు అయితే హైలైట్ అనమాట. కొత్తిమీర
తర్వాత అన్ని చెప్పు.
చాలా బాగుంది, సూపర్. మరి వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
నాకు నాకు
ఉంటాను మరి, బాయ్. మా కెమెరామెన్ టేస్ట్ అయిపోతే బాగోదు అసలు రా, టేస్ట్
టేస్ట్ చేస్తాను కదా.
దా
ముక్కలు బాగానే ఉన్నాయి.
ముక్కలు బాగానే
టేస్ట్ చేసేయ్.
అలా ఉంది, అలా తినాలా.
ఎలా ఉంది?
వేసేసా.
కాలిపోతుంది.
కాలిపోతుందంట.
అన్నీ సరిపోయి.